హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు వ్లాగ్ ఇది. నేను ఈరోజైతే రాగి దోశ అయితే ఎప్పుడు చేయలేదు, కానీ ఈరోజు ట్రై చేస్తాను. ఎప్పుడు బియ్యం దోశ అట్లా వేస్తూ ఉంటాను. ఇదైతే రాగిపిండి దోశ అస్సలు చేసింది లేదు ఎప్పుడు ఇంతవరకు. నేను వంటలు నేర్చుకున్నప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు రాగి దోశ. అందుకే ఈరోజు మా ఆయన కోసం రాగి దోశ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, సండే ఇది. సండే స్పెషల్కి రాగి దోశ మటన్ చేయాలా. ఇంకా ఇదైతే చట్నీకి రెడీ చేస్తూ ఉన్నాను నేను. రాగి దోశకైతే నేను చూడండి కొంచెం బియ్య పిండి వేస్తున్నాను, కొంచెం రాగిపిండి, కొంచెం ఉప్పు వేసేసి నీళ్ళు వేసేసి మిక్సీకి వేసేస్తున్నాను. ఇది బాగా చేతిలో అయితే బాగా కలిసేది, మిక్స్ అయ్యేది అని చెప్పేసి మిక్సీలో అయితే ఇట్లా మిక్స్ చేస్తాను నేను. చూడండి, చట్నీ కూడా వేసేస్తున్నాను. చూడాలి ఈరోజు ట్రై చేసి చూడాలా వస్తుందో లేదో. వస్తే రాని పోతే పోని, ఏదైనా అంతే, సాధిస్తే మనం ముందు అడుగేస్తే మనం సాధిస్తాము. రాదు అని భయపడుకుంటూ ఉంటే అట్లే ఉంటుంది. కానీ ఈరోజైతే నేను రాగి దోశకైతే చేద్దామని చెప్పేసి అంతా రెడీ చేసి పెట్టేస్తున్నాను. చట్నీ కూడా చేసేసాను. చూద్దాం, మా ఆయన అడిగారు రాగి దోశ బాగుంటుంది చెయ్యి అని చెప్తే, ఇంకా నేను అంతా ఉత్తి రాగి పిండితోనే చేస్తారంట, కానీ నేను కొద్దిగా బియ్య పిండి అట్లా కలుపుకున్నాను బాగుంటుందని చెప్పేసి చట్నీ పల్లీల చట్నీ చేస్తున్నాను. చూడండి, ఎర్రమిరపకాయలు వేస్తున్నాను, అందుకే ఎర్రెర్రగా ఉంది చట్నీ. చూస్తాం, ట్రై చేస్తాం ఈరోజు ఎట్లుంటుందో. నాకైతే భయమేస్తుంది బాగా వస్తుందో లేదో టిఫిన్ ఈరోజు అని చెప్పేసి. చూడండి, చట్నీ రెడీ అయిపోయింది, అది పక్కన పెట్టేసినాను. దోశలు ఏమైనా బాగా వస్తే అట్లే వేసేసి దోశలు ఇచ్చేయచ్చు అని చెప్పేసి ఫస్ట్ నేను చట్నీ రెడీ చేస్తున్నాను. దాంట్లోకైతే ఇంకా ఏమి కర్రీలు ఏం చేయలేదు, చట్నీ ఒకటి చాలే, తర్వాత మటన్ చారు చేయాలి, అందుకోసమేనే టైం అవుతుంది ఇవన్నీ చేసుకుని ఉంటాయి అని చెప్పేసి చట్నీ ఒకటి చేసి పెట్టేసి పక్కన ఇంకా దోశ ఒకటి అయితే రెడీ చేస్తాను. చూసారు కదా, ఇంట్లో ఒక మనసుకు బాగలేకపోతే ఎంత పని అనేది ఉంటుంది కదా. అసలు మనసే బాగుండలేదు, ఇంట్లో బోర్ కొడుతూ ఉంటుంది. ఇంట్లో మనుషులు తిరుగులాడుకొని ఉండి బాగా మాట్లాడుకొని ఉండి ఇట్లా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇట్లా ఇంట్లో ఉండేస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. మనసే మనసులో ఉండేది అట్లా ఉంటుంది. ఏం పని చేయాలన్నా కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండలేదు, చాలా బాధ బాధగా ఉంటుంది. మా ఆయనకి అట్లా ఉండేదానికి నాకైతే చాలా బాధగా ఉంటుంది. ఏం చేయాలో వచ్చిండేవన్నీ పడితీరాల మనము, ఏం చేసేకాయలేదు. దోశ అయితే వేస్తాను, బాగా వస్తుందో లేదో అని చెప్పేసి. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం నేను వంటలు నేర్చుకున్నప్పటి నుంచి ఫస్ట్ టైం రాగి దోశ వేస్తున్నాను. పర్లేదు, బాగా వస్తుంది. ఉల్లిపాయ తీసుకొనేసి ఉల్లిపాయ రుద్దేసి పెనం పైన మామూలు దోశ ఎట్లా వేస్తామో అట్లే వేస్తున్నాను. ఇదైతే బాగా వస్తుంది చూడండి. నాకైతే భయమేస్తుంది ఎట్లా వస్తుందో అని చెప్పేసి, కానీ పర్వాలేదు బాగా వస్తుంది. చూస్తారు కదా ఎంత నీట్గా అయితే వస్తుంది బాగా. ఇంకెప్పుడు కూడా ట్రై చేస్తాను నేను, వేసిస్తాను దోశ. మా ఆయన అడిగినప్పుడు అంతా అప్పటికప్పుడు రెడీ చేసి ఇచ్చేస్తాను, నాకేం భయం లేదు, ఇంకా నేర్చుకొనేస్తున్నాను. చూడండి, ఇన్ని సంవత్సరాలు అయింది నేను ఒక్కసారి కూడా దోశ అనేది వేసింది లేదు రాగి దోశ.
చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో రాగి దోశ, చాలా బాగా వచ్చింది, పలసాగా వచ్చేసింది, బాగా దప్పం కూడా రాలేదు. మా ఆయనకి పెట్టిచ్చేస్తాము అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను, పెట్టిస్తామని. నేను కూడా అంతే మా ఆయనకి ఇచ్చేసి ఫస్ట్ టేస్ట్ చేస్తాను. నేను కూడా మా ఆయన తిన్నారు, బాగుంది సూపర్గా ఉంది అని. పిల్లలు కూడా అంతే, అమ్మ సూపర్గా ఉండే దోశలు అని చెప్పేసి తిన్నారు. ఇంకెప్పుడు చేయమ్మా ఇట్లేను అని నేను కూడా తినేసినాను, సూపర్గా ఉంది. ఇంకా మటన్ తీసుకొచ్చినారు మా అబ్బాయి పోయేసి మటన్ తీసుకో కాలు చూపు చేసిస్తామంటే కాళ్ళు తీసుకొద్దామని పోతే మా ఆయన కాళ్ళు లేవంట, అప్పుడే తీసుకొనేస్తున్నారు. అందుకోసమే మటన్ బాగుంటే మటన్ తీసుకొని వచ్చినారు. ఇంకంతా రెడీ చేసుకొనేస్తాను నేను. ఈ ఉల్లిపాయ వెల్లుల్లి అయితే రెడీ చేసుకుంటే అయిపోయింది. రోజు మా ఆయనకి గుడ్లు అయితే కావాలి కదా, రోజు ఒక గుడ్డ అయితే ఉడకపెట్టేలా. శనివారము సోమవారం లేదు, ఇంకా డైలీ అయితే ఒక గుడ్డ ఒక గ్లాస్ పాలు అట్లా ఇస్తూ ఉండాలి. కాలు చూపు అట్లంతానా కాలు బాగా కావాలంటే ఇవన్నీ ఇస్తేనే బాగా అయ్యేది. అందుకోసము గుడ్లు అయితే స్టాక్ తీసుకొని వచ్చినారు పిల్లలు. రోజు ఒక్కొక్కటి ఉడకపెట్టి ఇచ్చేసేయమ్మా, లేదంటే ఆమ్లెట్ అంటే ఆమ్లెట్ వేసి అని నాన్న ఏది అడిగితే అది చేసి అమ్మా అని చెప్పేసి పెట్టినారు. ఇంకా మటన్ కూడా నేను మసాలా రెడీ చేసుకునే తలకి ఇది కొంచెం ఆయిల్ అట్లా ఫ్రై చేసి పెట్టేస్తాను, లేదంటే అట్లా పెట్టేస్తే మనం స్మెల్ వచ్చేస్తుంది అది. అందుకోసమే పసుపు వేసేసి కొంచెం అట్లా ఉల్లిపాయలు అన్నీ వేసి ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టేస్తే మసాలా రెడీ చేసుకొనేసి తర్వాత మసాలా వేసుకొనొచ్చు. గుడ్లు కూడా అంతే, ఇవి కట్ చేసి పెట్టేస్తాం. పైన ఇది మూత వచ్చింది కదా, తీసేసి పెట్టేస్తాము. తర్వాత మనం తీసుకున్నాలన్నాడు ఇబ్బంది అనిపిస్తుంది, అక్కడ సర్దుకొనేస్తే సరిపోతుంది తీసి పెట్టేసి. చూడండి ఒక క్రేట్ అయితే తెచ్చినారు, ఇంకా ఒకటి తెస్తామంటే వద్దు అయిపోయి నీకు తెస్తామని చెప్పి ఓ రోజు మా ఆయన తింటా అంటారు, ఒక రోజు వద్దు అంటారు. అందుకోసం ఊరికే వేస్ట్ అవుతాయి కదా, నేను ఎక్కువగా తిన్ను. ఇంక పొద్దున్నే శైలికి కాఫీ అన్నా కొంచెం తాగుదామని చెప్పేసి తాగుతా ఉన్నాను. కొంచెం పాలలోకి అట్లా బ్రూ పౌడర్ వేసుకున్నాను. మేము ఎక్కువ తాగము, అసలు కాఫీనే తాగేది దీంట్లో, కానీ సెలేస్తాను కదా అందుకోసమే అట్లా తాగుతాను. మసాలా అయితే రెడీ చేసేసుకుంటాను చూడండి. పాత్రలు కొన్ని కొన్ని అయితే కడిగేసుకుంటాను, చాలా పెట్టేస్తే చాలా అయిపోతాయి. చారు కూడా ఉడికిపోతుంది. ఈ తగ్గు అయితే రోజు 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 కొద్ది కొద్దిగానే తగ్గుతుంది. నేను హాస్పిటల్కి పోలేదు, రోజు మా పిల్లలు పిలుస్తున్నారు అమ్మ హాస్పిటల్కి పోదాం రా అమ్మ అని చెప్పేసి. నేను ఆయుర్వేదిక్లోనే నేను తగ్గించుకుంటాను, నాకు వద్దు అని చెప్పేసి పోలేదు నేను. చూడండి పిండి పోసేస్తాను కడుగుదామని. కట్టు పైన అయితే బల్లులు బద్దింకులు అట్లా పరడి ఉంటాయి కదా, అందుకోసం కడిగేసి ఇదైతే ఇట్లా మిక్స్ చేయాల ముద్దు మనం మిక్స్ చేసేటప్పుడు. ఇంకా హాస్పిటల్కి పిలుస్తుంటే నేను పోతాలేదు, తగ్గొచ్చినప్పుడు అంతా ఎప్పుడన్నా ఇట్లా తగ్గుతా అంటే పిల్లలు అయితే అరుస్తారు. హాస్పిటల్కి పోదామంటే వచ్చేది తగ్గుతా అంటాను ఇంట్లో అని చెప్పేసి. చూడండి ఇంకా ముద్దు కూడా అయిపోయా, చారు ఉడికిపోయింది, ముద్దు కూడా రెడీ అయిపోయింది. సండే స్పెషల్ అయితే ఇది ఉంటుంది, ఇంకా ఏం పని అయితే కాలేదు సండే. చూసారు కదా.
ఈ మటన్ చారులోకి వచ్చేసి ఎక్కువ మేము ముద్దే చేస్తూ ఉంటాము. చపాతీలు, పూరీలు ఇట్లా అన్నము ఇట్లా పట్టేలేదు. ముద్ద అంటేనే బాగుంటుంది. రాగి సంగటి చాలా బాగుంటుంది. మేము రాగి సంగటి ఎక్కువ చేస్తూ ఉంటాం. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అనుకోండి. చూడండి, ముద్ద అయితే కొంచెం తినేస్తే బాగుంటుంది. హెల్దీ ఫుడ్ కదా ముద్ద అంటే. చపాతీలు, పూరీలు అన్నీ ఇవన్నీ తిన్నట్లుండదు. అదే ముద్దన ఈ మటన్ చార, చికెన్ చార అయినా ఇట్లా తినేస్తుంటే చాలా బాగుంటుంది. మామూలుగా ఫ్రైలు అట్లయితే అన్నంలోకి అయితే బాగుంటుంది. చపాతీ అన్నం అట్లయితే, చారు అంటే ముద్ద అయితేనే బాగుంటుంది. ఇంకా ముద్దలు అయితే చేసేస్తాను తొందర తొందరగా. అందరూ వెయిట్ చేస్తున్నారు అప్పుడేను. మధ్యాహ్నం భోజనంకి కట్టేస్తాను. మా ఆయనకి పిల్లలకి పెట్టించేస్తే తినేస్తారు వాళ్ళు కూడా. అయిపోయానండి, ఇంతే చేసేస్తున్నాను ఈరోజు పని అయితే ఇది. సండే సండే పని అంటే రోజు వస్తూ ఉంటారు ఎవరో ఒకరు. నేను వాళ్ళకి అందరికీ అయితే అస్సలు వీడియోలు తీసుకోను. కొంతమందికి వీడియోలోకి వచ్చేకి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండేది. అందుకోసము ఎందుకులే ఊరికే అని చెప్పేసి నేను తీసుకున్న. చాలా మంది వస్తూ ఉంటారు, అసలు పని చేసుకునేకే అయ్యలేదు నాకు. అంతా వచ్చి మాట్లాడిచ్చేకి వస్తూ ఉంటారు కదా. కొంతమంది వస్తూ ఉంటారు, కొంతమంది మనసులో ఏముంటుందో, కొంతమంది కానీ అనుకుంటారు, అట్లే కానీ అనుకుంటారు. మా ఆయన చాలా మంచివాడు, కానీ దేవుడు పూజలు, మంచితనము, ఎంతమందికి భోజనాలు పెడతా ఉంటాడు. అట్లా వానికి ఇట్లా జరిగింది.